మురళీకృష్ణ మహేష్ యువసేన ఆధ్వర్యంలో మహేష్ బాబు క్యాలెండర్ ను చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. క్యాలెండర్ ఆవిష్కరించిన వెంటనే గీతాలు, నృత్యాలు చేసి సందడి చేశారు. అదేవిధంగా ఏలూరులో ఆదిత్య ఫిల్మ్స్ డిస్ట్రిబ్యూటర్ కార్యాలయం నందు ఎల్వీఆర్ చేతుల మీదుగా మురళీకృష్ణ మహేష్ యువసేన అధ్యక్షులు బౌరిశెట్టి మురళీకృష్ణ, కె నాగేంద్ర, నాని, కృష్ణ, మహేష్ బాబు అభిమానుల ఆధ్వర్యంలో క్యాలెండర్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎల్వీఆర్ మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల అభిమానుల సౌకర్యార్థం కాలమానంతో కూడిన పంచాంగం విడుదల చేయడం శుభ పరిణామమని అన్నారు. ఉత్సవాలు, పండుగలు పూర్తి వివరాలు అందించడం జరిగిందని తెలిపారు. ప్రతి అభిమానికి తేలికగా పంచాంగం అందించిన మురళీకృష్ణ ప్రయత్నాన్ని అభినందించారు. ఈ సందర్భంగా బౌరిశెట్టి మురళీకృష్ణ మాట్లాడుతూ మా దేవుడు కృష్ణ ఉన్నంతకాలం ఆయన చేతుల మీదుగా ఆవిష్కరణ చేసేవారమని, గత మూడు సంవత్సరాలుగా మా ఆదిత్య ఫిల్మ్స్ డిస్ట్రిబ్యూటర్ ఎల్వీఆర్ చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరిస్తూ వస్తున్నామని తెలియజేశారు. మూడు వందల అరవై ఐదు రోజుల పాటు మున్సిపాలిటీ కార్యాలయం వద్ద చలివేంద్రం ఏర్పాటు చేసిన మురళీకృష్ణ సేవలను టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి పెనుమర్తి రామ్ కుమార్ కొనియాడారు. పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్న మురళీకృష్ణ లాంటి సినీ తరం మరింత అభివృద్ధిలోకి రావాలని ఆశించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రాజాన సత్యనారాయణ, సత్తుపల్లి వెంకటేశ్వరరావు, కాశీ, పవన్, చారి పాల్గొన్నారు.
మరి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మురళీకృష్ణ మహేష్ యువసేన అధ్యక్షులు మరి మా అన్న మురళీ గారు నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పడానికి మరియు మహేష్ బాబు గారి దిమ్మ క్యాలెండర్ అంటారండి. మరి ఈ క్యాలెండర్ని గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అంటే మహేష్ బాబు గారి సినిమా తీసిన నాటి నుండి ఈనాటి వరకు కూడా ప్రతి సంవత్సరం జనవరి మాసంలో ఈ దిమ్మ క్యాలెండర్ని విడుదల చేస్తూ మాలాంటి ఎంతోమంది పెద్దలకి స్వయంగా ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వడం అనేది మరి వారి యొక్క గొప్పతనం ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, మన మురళీ గారు ఇలాంటివే కాకుండా మహేష్ బాబు గారు ఫాన్స్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చూడడం అందరికీ తెలిసిన విషయమే. అలాగే భవిష్యత్తులో కూడా నూతన సంవత్సరం ఇలా ఎన్నో సంవత్సరాలు ఆయన చేసుకోవాలని, మరి రేపు సినిమా నెక్స్ట్ ఇయర్ విడుదల కాబోతున్న ఇరవై ఏళ్ళు విడుదల కాబోతున్న మహేష్ బాబు గారి సినిమా కూడా డూపర్ సూపర్ హిట్ అవ్వాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు మాకు దిమ్మ క్యాలెండర్ ఇచ్చినటువంటి మా మురళి గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. Brother, thank you.